శివపురం అనే గ్రామంలో వాసు అనే వ్యక్తి ఉండేవాడు. తను చాలా మంచివాడు. తన తల్లిదండ్రులు కాలం చేశాక ఒంటరిగా తన ఇంట్లో ఉంటూ ఉన్న ఎకరం పొలాన్ని సాగు చేస్తూ తనకి సరిపడా ఉంచుకొని మిగతాది విక్రయించి ఆ వచ్చిన డబ్బుతో కాలం గడుపుతూ ఉండేవాడు. అదే ఊళ్ళో సీతయ్య అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతను వడ్డీకి డబ్బులిచ్చే ముందు హామీగా ఇంటి కాగితాలను లేదా పొలం కాగితాలను తన వద్ద పెట్టుకునేవాడు. ఎవరైనా వడ్డీ కట్టకపోతే వాటిని జప్తు చేసుకునేవాడు. ఒకరోజు వడ్డీ వసూలు చేసుకోవడానికి సీను అనే పాల వ్యాపారి దగ్గరకు వెళ్తాడు.
వరే సీనుగా, ఎన్ని నెలలైందిరా నాకు వడ్డీ గట్టి? అంటే అయ్యా, అది పాలిచ్చే గేదె కొట్టుపోయిందయ్యా, రాబడలేక మీకు వడ్డీ కట్టలేకపోయానయ్యా. కొద్దిగా గడువు ఇప్పించండి అయ్యా, మీ డబ్బులు మీకు పువ్వుల్లో పెట్టించుకుంటాను. ఎరా సీనుగా, నీకిచ్చిన గడువే దాటిపోయింది, నీ లెక్క పెరిగిపోయింది, ఇంకా మాటల్లేవు, అన్నీ చేతలే. నువ్విటొచ్చి ఈ కాగితం మీద నీ వేలుముద్ర పెట్టు, నువ్వు హాయిగా నీ వ్యాపారం చేసుకో. ఎందుకంటే ఇంక నీ ఎకరం పొలం నాదే. అయ్యా అయ్యా, ఇది చాలా అన్యాయం అయ్యా, కాస్త నా పరిస్థితి అర్థం చేసుకోండి అయ్యా, మీ కాలు పట్టుకుంటాను
అని సీను సీతయ్య కాళ్లావేళ్లపడి బ్రతిమిలాడినా ఒప్పుకోకుండా బలవంతంగా సీను పొలాన్ని స్వాధీనం చేసుకుంటాడు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి వీరయ్య అనే దొంగ దొంగతనానికి బయలుదేరుతూ,
అమ్మా మయూరి, నాన్న పనికెళ్తున్నాడు, కాస్త ఎదుర్రా అమ్మా.
ఎందుకు నాన్నా మనకి పాడు పనులు? కష్టపడి పనిచేసి సంపాదించే దానిలో తృప్తి ఉంటుంది, లోకం మర్యాదిస్తుంది. అయినా ఇంత సంపాదించావు, ఇంకా ఎందుకు నాన్నా ఈ వయసులో కూడా?
నేను ఎంత సంపాదించినా అదంతా నా చిట్టి తల్లి కోసమే తల్లి.
చీ పో నాన్న, ఎప్పుడూ ఇలాగే ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోతూ ఉంటావు అని తన తండ్రికి ఎదురొస్తుంది. వీరయ్య దొంగతనానికి వెళ్ళిపోతాడు. ఆ ఊళ్ళో ఒక పెద్ద ఇల్లు చూసి పైకెక్కి మెల్లిగా పైకప్పు తీసేసి ఒకరింట్లో దిగుతాడు. ఆ ఇల్లు మరెవరిదో కాదు, వాసుది. వీరయ్య అన్ని వైపులా చూస్తాడు. అక్కడెక్కడా ఒక్క విలువైన వస్తువు కూడా కనిపించదు
అరే ఏంట్రా ఇది, పోయి పోయి నేను దిక్కుమాలిన ఇంట్లో దొంగతనానికి వచ్చాను, ఎంత వెతికినా ఏమీ కనబడట్లేదు
అంటూ విసుక్కుంటాడు. అప్పుడే వాసు లైట్ వేస్తాడు. ఎదురుగా వీరయ్యను చూసి కాస్త భయపడతాడు. వీరయ్య తన దగ్గరున్న కత్తిని చూపించి
మర్యాదగా నీ దగ్గరున్న బంగారం డబ్బులు నాకిచ్చేయి, లేకపోతే నిన్ను పొడి చేస్తాను
అంటూ భయపెడతాడు. కాని వాసు అలాగే ఆ దొంగను చూస్తూ ఉండిపోతాడు.
ఏమయ్యా, నీకే చెప్పేది, లోపలికెళ్ళి నీ పెళ్ళం దగ్గరున్న బంగారం డబ్బులు తీసుకురా, లేకపోతే నిన్నేం చేస్తానో నాకే తెలియదు. అయ్యా, ఇంట్లో ఎవ్వరూ ఉండరు, ఒక్క నేను తప్ప. ఏంటి, ఈ లంకంత కొంపలో నువ్వొక్కడివే ఉంటావా? నా చెవిలో పువ్వులేమైనా కనిపిస్తున్నాయా? లేదు మహాప్రభు, నిజంగానే ఈ ఇంట్లో నేనొక్కనే ఉంటాను. కావాలంటే నువ్వే వెళ్ళి చూడు.
అని చెప్పగానే వీరయ్య అన్ని గదుల్లోకి వెళ్ళి చూస్తాడు. వీరయ్యకి ఎవ్వరూ కనిపించరు
అయ్యో, నేనిది పెద్దిల్లనుకొని మోసపోయానే.
అంటూ బాధపడుతూ ఉండగా కడుపులో మంటగా ఉండడంతో
ఈ ఆకలి బాధొకటి.
అనగానే వాసు లోపలికి వెళ్ళి ఒక పళ్ళెంలో అన్నం కూర వడ్డించి ఆ పళ్ళాన్ని తీసుకొచ్చి వీరయ్యకిస్తాడు. వీరయ్య ఆ పళ్ళెం తీసుకుని భోంచేస్తూ ఉంటాడు.
అవును బాబు, ఈ ఇంట్లో నువ్వొక్కడవే ఉంటానని చెప్పావు కదా, అసలేంటి నీ కథ?
అప్పుడు వాసు జరిగిందంతా ఆ దొంగకి చెబుతాడు.
చూడు బాబు, నీ కథ నన్ను కదిలించింది. ఇక మీదట నీకెవ్వరూ లేరనుకోబాకు, ఎందుకంటే నీకు నేనున్నాను. నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా ఊరి చివర కొండ దగ్గరికొచ్చి వీరయ్యా అని పిలు, నేను వస్తాను. అయ్యా, ఒక్క నిమిషం ఉండండి.
అని లోపలికి వెళ్ళి తన దగ్గరున్న ఒక బియ్యం బస్తాను తీసుకొచ్చి వీరయ్యకిస్తాడు.
మీరు మా ఇంట్లో దొంగతనానికొచ్చి ఒట్టి చేతులతో వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అందుకే ఒక చిరు కానుక, ఈ బియ్యం బస్తాను తీసుకెళ్ళండి.
అప్పుడతను చిన్నగా నవ్వి ఆ బస్తాను భుజంపై వేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు నుండి వాసు ఎప్పట్లాగే పొలం పనులకు వెళ్తూ ఉండగా సీతయ్య అతని ఇల్లునే చూస్తూ ఉంటాడు.
ఎంత పెద్దిల్లు, దీన్ని ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి.
ఇక మరుసటి రోజు సీతయ్య కొన్ని కాగితాలు పట్టుకుని వాసు ఇంటికి వెళ్తాడు.
వాసు, మీ నాన్నున్నప్పుడు నా దగ్గర కొంత డబ్బు అప్పుగా తీసుకున్నాడు. ఇప్పటి వరకు అయిన వడ్డీ చాలానే ఉంది. అందువల్ల ఈ ఇల్లు నీ పొలం జప్తు చేసుకుంటున్నాను. ఏంటి, మా నాన్న మీ దగ్గర అప్పు తీసుకున్నాడా? నేను అస్సలు నమ్మను. ఒకవేళ తీసుకుంటే నాకు చెప్పేవాడే కదా. అంటే నేను అబద్ధం చెప్తున్నానా? కావాలంటే ఈ పత్రాలు చూడు.
అని ఇంటికి సంబంధించిన కాగితాలను చూపిస్తాడు.
అవన్నీ నాకు తెలీదు. మా నాన్న మీ దగ్గర ఎప్పుడు కూడా అప్పు తీసుకోలేదు. కాబట్టి ఇంక మీరెళ్ళొచ్చు.
అని అనగానే సీతయ్యకి కోపం వస్తుంది.
నేను కాదు వెళ్లాల్సింది. ఈ పత్రాల ప్రకారం ఈ ఇల్లు నాది కాబట్టి ఈ ఇంట్లో నుంచి నువ్వే వెళ్ళాలి.
అని వాసుని బయటకి గెంటేస్తాడు. వాసు సీతయ్యతో వాదానికి దిగుతాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. సీతయ్య బలవంతంగా ఇంటిని ఆక్రమించి వాసుని అక్కడ్నుంచి పంపించేస్తాడు. వాసు బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ పెద్ద కొండ దగ్గరికి చేరుకుంటాడు. ఆ క్షణంలో వాసుకి వీరయ్య గుర్తుకొస్తాడు.
వీరయ్యా, వీరయ్యా!
అప్పుడు వీరయ్య కొండ గుహల్లో నుండి బయటకొచ్చి
ఏంటి బాబు ఎలా ఉన్నావు? అసలేం జరిగిందో చెప్పు.
అని అడగగానే వాసు జరిగిందంతా వీరయ్యకి చెబుతాడు.
ఏంటి, ఆ సీతయ్య అన్యాయంగా నీ ఇల్లు పొలం లాగేసుకున్నాడా? వాడి సంగతి నేను చూసుకుంటాను.
కొందరు మిత్రులను తీసుకుని వాసు ఇంటికి చేరుకుంటారు. సీతయ్య కుర్చీలో కూర్చుని ఉంటాడు. వీరయ్య అతని మిత్రులు ఒక్కసారిగా లోపలికి వెళ్లి సీతయ్య మీద దాడి చేస్తూ ఉంటారు.
ఎవరు మీరు? నన్నెందుకు కొడుతున్నారు? అమ్మో, అయ్యో! ఏంట్రా, వాసుకి ఎవరూ లేరనుకున్నావా? నేనున్నాన్రా. నీకెంత ధైర్యం ఉంటే నా మిత్రుడి దగ్గర నుండి ఇల్లు పొలాన్ని కాజేస్తావా? ఇప్పుడు నేను నీ ప్రాణాన్ని కాజేస్తాను. అప్పుడు లెక్క సరిపోతుంది. వద్దు వద్దు, నన్నేమీ చెయ్యొద్దు, నన్ను చంపొద్దు. మీకేం కావాలంటే అది ఇచ్చేస్తాను, నన్ను వదిలేయండి. ఈ ఇల్లు పొలం కాగితాల్ని వాసుకిచ్చి క్షమాపణ చెప్పాలి. ఇంకోసారి అతని జోలికొస్తే నిన్ను మట్టి కింద కప్పేస్తాను, జాగ్రత్త
అని చెప్పి వీరయ్య వెళ్ళిపోతాడు. సీతయ్య ఆ కాగితాలు తీసుకుని వాసుకిచ్చి,
వాసు, నన్ను క్షమించు, బుద్ధి గడ్డి తిని ఈ పని చేశాను. ఇంకెప్పుడు నీ జోలికి రాను.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచాక వాసు అంగీకారంతో వీరయ్య తన కూతురు మయూరిని వాసుకిచ్చి ఘనంగా వివాహం జరిపిస్తాడు. ఇద్దరూ కలిసి కష్టపడి పొలాన్ని సాగు చేస్తూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.